నేను సిద్ధంగా ఉన్నాను. I am ready. అది సులభం. It is easy. Phone ఎత్తండి. Answer the phone. దానిని ఆపివేయండి. Turn it off. దానిని ఆన్ చేయండి. Turn it on. నిలబడు. Stand up. స్నానం చెయ్యు. Take bath. తీసుకో. Take it. రుచి చూడు. Taste it. ఇది. This one. అదే. That one. దాన్ని తాకవద్దు. Don't touch it. మళ్ళీ ప్రయత్నించు. Try again. నెమ్మదిగా నడవండి. Walk slowly. రాసుకోండి. Write down. లోపలికి రండి. Come in. కిందకి చూడు. Look down. నోరు మూసుకో. Shut up. వెనక్కి వెళ్ళు. Go back. జాగ్రత్త వహించండి. Take care. ఎవరికి తెలుసు? Who knows? ఎవరు సహాయం చేస్తారు? Who helps? నీవెవరు? Who are you? ఎవరు వస్తున్నారు? Who is coming? అతను ఎవరు? Who is he? ఎవరు మాట్లాడుతున్నారు? Who is speaking? ఎవరు చేయగలరు? Who can do it? ఎవరు చెప్పారు? Who told? ఎవరు చేశారు? Who did? ఎవరు సహాయం చేస్తారు? Who will help? పర్వాలేదు. No matter. నాతో ఉండు. Be with me. అతన్ని లోపలికి తీసుకురండి. Bring him in. మంచిది కాదు. Not good. ఎంత మూర్ఖత్వం! How stupid! ఒక్క నిమిషం ఆగు. Wait a minute. మీరే చూడండి. See yourself. అవసరం లేదు. Not required. నా మాట వినండి. Listen to me. జాగ్రత్త వహించండి. Take care. ఎడమవైపు తిరగండి. Turn left. నేరుగా వెళ్ళండి. Go straight. శాంతించండి. Calm down. Switch off చేయండి. Switch off. Switch on చేయండి. Switch on. మురికిగా ఉంది. It's dirty. దానిని శుభ్రం చేయండి. Clean it. దానిని కత్తిరించండి. Cut it. దీన్ని పట్టుకోండి. Hold this. దాన్ని పట్టుకో. Hold it. ఓపికగా ఉండు. Have patience. సంతోషంగా ఉండు. Be happy. అవును. ఎస్. ఇదిగో మీ పుస్తకం.
Here is your book. క్షమించండి. Excuse me. నేను బాగున్నాను. I am good. మీరు ఎలా ఉన్నారు? How are you? ఇది బాగుంది. This is good. నువ్వు ఎక్కడ ఉన్నావు? Where are you? నువ్వు ఇక్కడ ఉన్నావు. Here you are. ఇది ఎక్కడ ఉంది? Where is it? నా కోసం ఆగు. Wait for me. ముందుకు వెళ్ళు. Move ahead. పర్వాలేదు. Never mind. నాతో రండి. Come with me. ఇది చాలు. It's enough. నాకు ఇవ్వండి. Give me. ఎందుకు కాదు? Why not? సహాయం చేయండి. Please help. ఈరోజు మీ ప్లాన్ ఏమిటి? What is your plan today? నాకు ఎలాంటి ప్లాన్ లేదు. I don't have any plan. నేను షాపింగ్కి వెళ్తాను. I will go shopping. నేను నా ఫ్రెండ్ ఇంటికి వెళ్తాను. I will go to my friend's house. నేను సినిమా చూస్తాను. I will watch a movie. నేను విశ్రాంతి తీసుకుంటాను. I will take rest. నేను చదువుతాను. I will study. నేను ఆటలు ఆడతాను. I will play games. మనం కలిసి వెళ్దాం. Let's go together. మనం కలిసి తిందాం. Let's eat together. మనం కలిసి చదువుదాం. Let's study together. మనం కలిసి ఆడుదాం. Let's play together. మీరు ఏమి ఆలోచిస్తున్నారు? What are you thinking? నేను నా భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నాను. I am thinking about my future. నేను నా కుటుంబం గురించి ఆలోచిస్తున్నాను. I am thinking about my family. నేను నా చదువు గురించి ఆలోచిస్తున్నాను. I am thinking about my studies. మీరు ఏం తాగాలనుకుంటున్నారు? What do you like to drink? నేను బస్సులో పాఠశాలకు వెళ్తాను. I go to school by bus. మీరు పాఠశాలకు ఎలా వెళ్తారు? How do you go to school? అవును, నాకు ఆమె తెలుసు. Yes, I know her. లేదు, నాకు ఆమె తెలియదు. No, I don't know her. లేదు, నాకు అతను తెలియదు. No, I don't know him.
అవును, నాకు అతను తెలుసు. Yes, I know him. అవును, నాకు ఆమె తెలుసు. Yes, I know her. ఆమె మీకు తెలుసా? Do you know her? నాకు జ్యూస్ తాగడం ఇష్టం. I like to drink juice. నాకు పాలు తాగడం ఇష్టం. I like to drink milk. నాకు కాఫీ తాగడం ఇష్టం. I like to drink coffee. నాకు టీ తాగడం ఇష్టం. I like to drink tea. మీరు ఏమి వెతుకుతున్నారు? What are you searching for? నేను నా పెన్ వెతుకుతున్నాను. I am searching for my pen. నేను నా పుస్తకం వెతుకుతున్నాను. I am searching for my book. నేను నా తాళాలు వెతుకుతున్నాను. I am searching for my keys. నేను నా మొబైల్ వెతుకుతున్నాను. I am searching for my mobile. నేను సైకిల్పై పాఠశాలకు వెళ్తాను. I go to school by bicycle. నేను నడిచి పాఠశాలకు వెళ్తాను. I go to school by walk. నేను ఆటోలో కాలేజ్కి వెళ్తాను. I go to college by auto. అది చల్లగా అనిపిస్తుంది. It feels cold. ఆమె ఓపికగా వింటుంది. She listens patiently. అతను జాగ్రత్తగా డ్రైవ్ చేస్తాడు. He drives carefully. మీరు బాగా వండుతారు. You cook well. నేను రోజూ చదువుతాను. I study daily. వారు ధనవంతులు. They are rich. మేము అలసిపోయాము. We are tired. అది చీకటిగా ఉంది. It is dark. ఆమె సంతోషంగా ఉంది. She is happy. అతను బిజీగా ఉన్నాడు. He is busy. మీకు స్వాగతం. You are welcome. నేను గర్వపడుతున్నాను. I am proud. మీ కళ్ళు మూసుకోండి. Close your eyes. మీ నోరు తెరవండి. Open your mouth. నా చేయి పట్టుకోండి. Hold my hand. అది తిరిగి ఇవ్వండి. Give it back. Me bag తీసుకోండి. Take your bag. మీ బూట్లు ధరించండి. Wear your shoes. మీ పాలు తాగండి. Drink your milk. మీరు బాగా గుర్తుంచుకుంటారు.
You remember well. అతను యాపిల్స్ తింటాడు. He eats apples. ఆమెకు స్వీట్స్ అంటే ఇష్టం. She likes sweets. అది మృదువుగా అనిపిస్తుంది. It feels soft. మాకు శాంతి కావాలి. We want peace. వారికి విశ్రాంతి కావాలి. They need rest. నేను నేర్చుకుంటున్నాను. I am learning. మీరు సహాయం చేస్తున్నారు. You are helping. అతను పని చేస్తున్నాడు. He is working. ఆమె చదువుతోంది. She is reading. వర్షం పడుతోంది. It is raining. మేము వెళ్తున్నాము. We are going. వారు ఆడుతున్నారు. They are playing. ఆలస్యం చేయవద్దు. Don't be late. మళ్ళీ ప్రయత్నిద్దాం. Let's try again. త్వరగా నిద్రలేవండి. Wake up early. బాగా నిద్రపోండి. Sleep well. మీ పళ్ళు తోముకోండి. Brush your teeth. మీ చేతులు కడుక్కోండి. Wash your hands. మేము తరచుగా నవ్వుతాము. We laugh often. వారు కష్టపడి పనిచేస్తారు. They work hard. ఎప్పుడూ నిజాయితీగా ఉండండి. Be honest always. త్వరలో తిరిగి రండి. Come back soon. దయచేసి ముందుకు వెళ్ళండి. Go ahead, please. మీ పని పూర్తి చేయండి. Finish your work. మళ్ళీ మొదలు పెట్టండి. Start over again. నేను పూర్తిగా అంగీకరిస్తున్నాను. I agree completely. మీరు క్షమించబడ్డారు. You are forgiven. అతను తరచుగా నవ్వుతాడు. He smiles often. ఆమె అరుదుగా ఏడుస్తుంది. She cries rarely. మేము ప్రతిదీ పంచుకుంటాము. We share everything. వారు ఇల్లు కడతారు. They build houses. నన్ను ఏదైనా అడగండి. Ask me anything. నాకు ఒక అవకాశం ఇవ్వండి. Give me a chance. ఇక్కడ ఏమి జరిగింది? What happened here? నేను అది మర్చిపోయాను. I forgot that. అది తీయగా వాసన వస్తుంది. It smells sweet. మేము రాత్రి భోజనం చేస్తాము. We eat dinner. వారు త్వరగా నిద్రపోతారు. They sleep early. అది బిగ్గరగా చదవండి. Read it aloud. ఇప్పుడు మెల్లగా మాట్లాడండి. Speak softly now. దగ్గరకు రండి. Come closer.
నేరుగా ముందుకు వెళ్ళండి. Go straight ahead. ఇక్కడ ఎడమకు తిరగండి. Turn left here. అక్కడ కుడికి తిరగండి. Turn right there. మీది నాకు చూపించండి. Show me yours. నాకు అంతా చెప్పండి. Tell me everything. నేను నిన్ను నమ్ముతున్నాను. I believe you. మీరు అద్భుతమైనవారు. You are amazing. అతను ప్రతిభావంతుడు. He is talented. ఆమె తెలివైనది. She is brilliant. అది ఖరీదైనది. It is expensive. మేము ప్రయత్నిస్తున్నాము. We are trying. వారు ఎదురు చూస్తున్నారు. They are waiting. నాకు ఏమీ తెలియదు. I know nothing. మీరు బాగా బోధిస్తారు. You teach well. ఈ పుస్తకం చదవండి. Read this book. తర్వాత నాకు కాల్ చేయండి. Call me later. నా కోసం వేచి ఉండండి. Wait for me. నేను సిద్ధంగా ఉన్నాను. I am ready. మీరు చెప్పింది నిజం. You are right. అతను తప్పు. He is wrong. ఆమె చెప్పింది సరైనది. She is correct. అది సులభం. It is easy. మేము సురక్షితంగా ఉన్నాము. We are safe. వారు బిజీగా ఉన్నారు. They are busy. నాకు మంచి అనిపిస్తుంది. I feel good. మీరు సంతోషంగా ఉన్నట్లున్నారు. You seem happy. అతను బాధగా ఉన్నాడు. He looks sad. ఆమెకు కోపంగా ఉన్నట్లుంది. She sounds angry. అది వెచ్చగా ఉంది. It feels warm. మేము కష్టపడి ప్రయత్నిస్తాము. We try hard. వారు కలిసి నడుస్తారు. They walk together. దయచేసి నాకు సహాయం చేయండి. Help me please. ధన్యవాదాలు సార్. Thank you sir. స్వాగతం మేడం. Welcome madam. ఇక్కడ సమస్య లేదు. No problem here. అది అంతా సరే. That's all right. ఎప్పుడూ వదులుకోవద్దు. Never give up. అలానే కొనసాగించండి. Keep it up. అందరూ బాగా చేశారు. Good job everyone. ఇంటికి వెళ్దాం. Let's go home. నేను మిమ్మల్ని మిస్ అవుతున్నాను. I miss you. మీరు అద్భుతంగా ఉన్నారు. You look great. అతను నా సోదరుడు. He is my brother. ఆమె నా సోదరి. She is my sister. అది నా పుస్తకం. It is my book. మేము ఒక కుటుంబం. We are a family. వారు కలిసి ఉన్నారు.
They are together. నేను నీరు తాగుతాను. I drink water. మీరు చక్కగా రాస్తారు. You write neatly. అతను బాగా పెయింట్ చేస్తాడు. He paints well. నాకు ఆకలిగా ఉంది. I am hungry. మీరు దయగలవారు. You are kind. అతను బలవంతుడు. He is strong. ఆమె తెలివైనది. She is smart. అది చల్లగా ఉంది. It is cold. మేము సిద్ధంగా ఉన్నాము. We are ready. నాకు సంగీతం అంటే ఇష్టం. I love music. మీరు వేగంగా డ్రైవ్ చేస్తారు. You drive fast. ఆమె కష్టపడి చదువుతుంది. She studies hard. అది రుచిగా ఉంది. It tastes good. మేము నెమ్మదిగా నడుస్తాము. We walk slowly. వారు బిగ్గరగా మాట్లాడతారు. They talk loudly. దయచేసి నిశ్శబ్దంగా ఉండండి. Be quiet, please. ఇప్పుడు లోపలికి రండి. Come inside now. దయచేసి బయటకు వెళ్ళండి. Go outside, please. తలుపు మూయండి. Close the door. కిటికీ తెరవండి. Open the window. అది రాసుకోండి. Write it down. అది రుచిగా ఉంది. It tastes good.